గుంటూరుకి 13 కిలోమీటర్స్ దూరంలో, RBR and JC engineering college కి 3 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న obulanaidupalem లో ఆహ్లాదకరమైన వాతావరణంలో వెంచర్ వేశారు మన Amaravathi Real Estate వారు. వీళ్ళు వేసిన వెంచర్ లో 100 గజాలు, 200 గజాలు, 400 గజాలు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీళ్ళు కేవలం గజం 7,000కే మనకి సేల్ అయితే పెట్టారు. ఆలస్యం, సైట్ పర్చేజ్ చేసుకుంటానికి Amaravathi Real Estate managing partner అయిన షేక్ గౌస్ గారిని కన్సల్ట్ అవ్వండి. లేదా 7416299586 మరియు 9676862747కి కాల్ చేసిన వాళ్ళ ఏజెంట్స్ మీ వద్దకు వచ్చి ఫ్లాట్ల గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు.